జోరుగా కుండపోతగా వాన కురుస్తుంది. ఆ పరిస్థితిలో మనం ఉంటే ఏం చేస్తాం? వెంటనే వానలో తడవకుండా ఉండటానికి ఏదో ఒక చోటును ఆశ్రయించి అక్కడే వర్షం ఆగే వరకు వేచి ఉంటాం. అది చాలా సహజం. మనలాగే మిగిలిన ప్రాణులు కూడా ఆలోచిస్తాయి. ఆకాశంలో ఎగిరే పక్షులు సైతం ఏదో ఒక గూడును చూసి చేరుకుంటాయి. కానీ మనందరికన్నా భిన్నంగా ఆలోచిస్తూ ఏ మేఘాల నుండి అయితే వర్షం జాలువారుతుందో ఆ మేఘాల కంటే పై ఎత్తులో ప్రయాణిస్తూ ఏమాత్రం తడవకుండా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది ఓ పక్షి. అది ఏ పక్షో మీకు తెలుసా? అదే డేగ, Eagle. పక్షులలో రాజు పక్షిరాజు. ఈ పక్షిరాజుకి ఎన్నో విశిష్ట లక్షణాలున్నాయి. మిగిలిన పక్షుల కంటే ఆకారంలో పెద్దదైనా ఈ పక్షిరాజు ఇతర పక్షుల్లా గుంపులుగా సంచరించక ఒంటరిగానే ప్రయాణిస్తుంది, ఒంటరిగానే జీవిస్తుంది. ఈ డేగ పక్షులన్నింటికంటే చాలా ఎత్తులో ప్రయాణిస్తుంది. నిశీతమైన కనుదృష్టిని కలిగి శత్రువుల ఉనికిని ఎంతో దూరం నుండి పసిగట్టగలుగుతుంది. సహజంగా అన్ని పక్షులు గాలిలో రెక్కలు చాపి వాటిని ఆడిస్తూ తద్వారా వచ్చే గాలి ద్వారా ఎగురుతూ ప్రయాణిస్తాయి. కానీ ఈ డేగ కేవలం రెక్కలు చాపి వాటిని ఊపకుండానే గాలిని గ్రహిస్తూ తన ప్రయాణాన్ని కొనసాగించడమే కాక అత్యంత వేగంగానూ దూసుకెళ్తుంది. చనిపోయిన కళేబరాన్ని కానీ చచ్చిపడి ఉన్నదాన్ని కానీ ఆహారంగా ముట్టదు. పరన్న జీవిల్లా కాక తనకు తాను స్వయంగా ఆహారాన్ని వేటాడి సంపాదించుకొని తింటుంది. తుఫాను, వరద వంటి బీభత్సాలను ధైర్యంగా ఎదుర్కొంటుంది. మరీ ముఖ్యంగా తన సహచరిగా లేదా సహచరునిగా ఒకరినే ఎంచుకుంటుంది, వారితోనే జీవితాన్ని పంచుకుంటుంది. తాను పొదిగిన గుడ్లను ఎత్తైన కొండశిఖర ప్రాంతానికి తీసుకువెళ్ళి సురక్షితమైన చోటును వాటిని ఉంచి ముళ్ళు కలిగిన పుల్లలతో గూడు కట్టి వాటికి రక్షణ అందిస్తుంది. తన పిల్లలకు కూడా తానే ఆహారాన్ని సంపాదించుకొని వాటిని పోషిస్తుంది. ఈ డేగకు సంబంధించి మరో అతి ముఖ్యమైన విషయం మనం తెలుసుకోవాలి. ఈ డేగ జీవితకాలం సుమారు 70 సంవత్సరాలు. కానీ దీనికి 40 సంవత్సరాలు వయసు వచ్చేటప్పటికీ ఈకలు దట్టంగా పెరిగి శరీరం బరువెక్కి ఎగిరే శక్తి సన్నగిల్లుతుంది. అంతేకాక ముక్కు బాగా పెరిగి ముందుకు వంగిపోతుంది. కాలి గోళ్ళు కూడా పెరిగిపోతాయి. ఎగిరే శక్తి లేక, ఆహారాన్ని స్వయంగా సంపాదించుకునే ఓపిక లేక నిస్సహాయ పరిస్థితిలోకి జారిపోతుంది. ఆ పరిస్థితుల్లో ఈ పక్షి ముందుండేది కేవలం రెండే రెండు పరిష్కార మార్గాలు. ఒకటి చనిపోవడం, లేదా రెండవ పరిష్కార మార్గం చావుని ఎదిరించైన సమస్యలను ధైర్యంగా ఎదుర్కొని వాటిని అధిగమించి మరో క్రొత్త జీవితాన్ని ప్రారంభించడం. ఈ డేగ తీసుకునే నిర్ణయం చనిపోవడమే అయితే ఇక దాని గురించి ఇంత లోతుగా చర్చించుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఈ డేగ రెండవ పరిష్కారానికి తనను తాను సిద్ధపరచుకుంటుంది. రెండవ పరిష్కారం అంటే అంత సులువైనది కాదు, క్షణాల్లో దొరికే పరిష్కారమూ కాదు. సుదీర్ఘకాల శ్రమ, తనను తాను హింసించుకోవాలి, మరణపు టంచుల వరకు ప్రయాణించాలి. కనీసం 5 నెలలు అలసిపోకుండా మృత్యువుతో పోరాడి దాన్ని ఓడించి తాను గెలవాలి. మరో 30 ఏళ్ల కొత్త జీవితాన్ని తాను ఎలాగైనా సాధించుకోవాలి. తప్పదు మరి, ఎందుకంటే తాను పక్షుల్లోనే రారాజు కదా.
అందుకే మరో సరికొత్త జీవితం కోసం ముందుగా డేగ ఎత్తైన పర్వత శిఖరానికి చేరుకుంటుంది. అక్కడే తాత్కాలిక నివాసాన్ని ఏర్పాటు చేసుకుని తన ప్రయత్నాలను ప్రారంభిస్తుంది. ముందుగా బాగా పొడవు పెరిగి వేటకు అనుకూలంగా లేని తన ముక్కు భాగాన్ని అక్కడే ఉన్న కొండరాయికి బలంగా పొడుచుకోవడం ప్రారంభిస్తుంది. అలుపెరగక బాధను భరిస్తూ ముక్కును పూర్తిగా విరిగే వరకు ఆ రాతికి పొడుచుకొని పెరిగిన ముక్కు భాగాన్ని వదిలించుకుంటుంది. అదే సమయంలో దట్టంగా పెరిగి ఎగరడానికి సహకరించిన తన ఈకల్ని ఒక్కొక్కటిగా తానే పీకేసుకుంటుంది. కాలిగోళ్ళని పెరికేసుకుంటుంది. తన పంజాను మరింత బలంగా మార్చుకోవడానికి ప్రయత్నిస్తుంది. అనుకున్నది సాధించడానికి బాధను పంటి బిగువున బిగబట్టి తనను తాను సమూలంగా మార్చుకుంటుంది. 5 నెలల కఠిన శ్రమతో మరో 30 ఏళ్ల జీవితాన్ని సొంతం చేసుకుని నిజమైన పక్షిరాజులా జీవిస్తుంది.